Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇంకా విషయానికి వస్తే ఇక్కడ కనిపిస్తున్న మైల రకం చెందిన మైలావు యాభై ఏడు అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ మైలావు ఇప్పుడు ఏడు నెలల గర్భంతో ఉంది. ఈ మైలావు తండ్రి semen number O B double two double seven O B double two double seven అనే ఆంబోతు నంద్యాల సెమన్ బ్యాంకులో ఓల్డ్ ట్రాక్ బుల్, అంటే పాత బుల్లు. దాని సెమన్ తెచ్చి దీని తల్లికి వేయించిన వల్ల ఇది ఈ మైలావు మా ఫామ్లో జన్మించింది. ఇక్కడ కనిపిస్తున్న బుల్లే O B double two double seven O B double two double seven semen straw. ఇలా మైల రకంకి చెందిన ఒంగోలు జాతి ఆవులు ఫామ్లో జన్మించాలంటే నల్లమడి కలిగిన ఒంగోలు జాతి ఆవులకి మైల రకం చెందిన ఆంబోతులు సెమన్ మనం తెప్పించుకొని చేయించుకున్నట్లయితే ఇలాంటి మైల రకంకి చెందిన ఒంగోలు జాతి ఆవులు జన్మిస్తాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.